ఫ్రెండ్స్, మనం ఈరోజు mamidikaya pachadi, ఉప్పు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాము. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి నువ్వులు వేంపుకొని పౌడర్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా లైట్గా వేంపుకొని పౌడర్ వేసుకోవాలి. వెల్లిగడ్డ పేస్టు, సాల్టు, పోపుకొచ్చి ఆవాలు, పసుపు, ఎండుమిరపకాయలు వేసి పోపు వేసుకోవాలి. దీని ప్రిపరేషన్ కోసం ముందే సాల్ట్ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే మామిడికాయ వక్కని ఇలా పెట్టేసుకున్నాము. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆవపొడి మరియు నువ్వుల పొడి కలుపుకొని పెట్టేసుకుందాం. మంచిగా కలిసేలా కలిపేసుకొని పోపు కోసమని మనం ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. సరిపోయేంత ఆయిల్ వేసేసుకొని ఓకే, ఆయిల్ వేడి కాగానే కొన్ని ఆవాలు, ఓకే, పోపు కొంచెం లైట్గా వేగగానే అందులో 2 మిరపకాయలు కూడా వేసేసుకుందాం. కొంచెం లైట్గా పసుపు, కొంచెం లైట్గా పసుపు వేసేసుకుందాం. ఇది సాల్ట్ pachadi కాబట్టి మనం ఇందులో కారం యూజ్ చేయము. దాని ప్లేస్లోనే మనం టేస్ట్ కోసమని నువ్వులను వేయించుకుని పౌడర్ వేసి కలిపేసుకుందాము. పోపు అయిపోగానే కొంచెం కాసేపు చల్లారిన తర్వాత మనం అందులో కలిపేసుకోవాలి. ఓకే, పోపు అయిపోయింది. దీన్ని తీసేసి అందులో వేసేసుకుందాం. ఓకే, దీన్ని మంచిగా మిక్సీ చేసేసుకొని కాసేపు అయిన తర్వాత ఒక బౌల్లో తీసేసి పెట్టేసుకుంటే salt pachadi ready. Yummy yummy salt pachadi.